చేసా. Good morning. పెద్ద పండగ కావాలంటే సామాన్లు అన్నీ ఉండాలి కాబట్టి ఏమేమి సామాన్లు కావాలో ఒకసారి చూద్దాం. ఫస్ట్ టెంకాయ దేవుడికి కొట్టడానికి, అరటిపండ్లు ఎన్ని ఉంటే అన్ని, చెక్కల ప్యాకెట్, తమలపాకులు పెద్దవి, సున్నం, కడ్డీలు, కర్పూరం బిళ్ళలు,
అన్నీ అట్లా వేసుకోవాలి.
సాంబ్రాణి పొడి, నట్టింట పెట్టడానికి దక్షిణ డబ్బులు, అన్నం వడ్డించుకోవడానికి కూరలు వేసుకోవడానికి గెంట్లు, మినపొడ మన సైజుకి తగ్గట్టు, సాంబార్ దాంట్లో వేసుకోవడానికి కూరగాయలు, ఏంది గుమ్మడికాయతో చేసిన హల్వా.
గుమ్మడి హల్వా.
మీకు ఏదైనా కలర్ కావాలంటే ఫుడ్ కలర్ వేసుకోవచ్చు.
హల్వా అంటే గుమ్మడికాయ గుమ్మడికాయ కాదు,
పెసరపప్పు,
ముద్దపప్పు.
ఆ ముద్దపప్పు, సారీ ముద్దపప్పు,
పెసర ముద్దపప్పు.
ఏంది ఇది ఉల్లగడ్డ కుర్మా.
ఉల్లగడ్డ. అన్ని
This is white rice. ఇది కాదు, ఇది తెల్లంగా చేసిన పాయసం. దీంట్లో కూడా రంగు వేసుకోవచ్చు, రంగు వస్తుంది.
ఛీ.
ఇంకేమున్నది నీకు చెప్తే, వెలిగించుకోవాలంటే అగ్గిపెట్టి, కొట్టిన
సేఫ్టీ కోసం
ఇవన్నీ కలిపి
టెంకాయ నీళ్ళు పోసుకోవాలంటే లోటాయి.
ఇవన్నీ కలిపి
ఐదు పత్రాలు బాబా.
ఇవన్నీ తినడానికి ఈ జీవులు.
సంక్రాంతి.
ఈ జీవులు కాదు అని ఈ జీవులు అనాలి.
నిన్ను నేను పెడతాను కల్లా అంటే ఆఫ్ చేయబాక. ఇది కెమెరామ్యాన్
ఆకలి ఆకలమ్మ
గంగ
షైనీ.
ఆకలే, కడుపులో ఆకలే.
ఈ తినడానికి వెయిట్ చేస్తున్నటువంటి జీవులు
ఆ యొక్క పేరు చెప్పాలి.
ఈ అక్క కానీ మళ్ళా
ఈ పెద్ద జీవి.
Welcome back our channel.
ఇక్కడ తీస్తే వీడియోకి వస్తుంది.
ఏంటిరా?
ఏడబెట్టు మామూలు
మిరపకాయలు సాంబార్లో
డబ్బులు పెట్టండి, పెట్టాను
అదిగో సాంబార్ దబర మీద.
మెత్తంగా ఉండదు సాంబార్ కంటే పటపట అయిపోయింది
ఒక పట్ల లేదమ్మా.
ఒక పట్ల అందువల్ల
కదా. మర్చిపోయినా, అదే అన్నం మర్చిపోయాను అనుకుంటా అన్నీ ఎత్తుకున్నా. అటుపండు కూడా పెట్టు, రెండు పెట్టినావు పెట్టకూడదంట.
మూడు అట్టుకోండి కదా పెట్టేది. సారీ సారీ, మూడు కదా పెట్టేదంటున్నా, దానివల్ల వస్తుంది.
పట్టుకో.
ఇది పెట్టి పెసరపప్పు పెట్టినారా?
పలహారాలన్నీ అయిపోయినాయి.
సాంబార్ వేసారా? వడబెట్టారా?
ఐసం పోసారా?
అరటిపండు, పెసరపప్పు ఇదే ఇది అటు పెట్టి పాపం.
ఏమో సాంబ్రాణి బూర్ద గుడ్లు
టెంకాయ కొట్టడానికి
లేచిపోతుంది అది.
ఇస్తరాకు ఇస్తరాకు ఎత్తుకో, దాంట్లో దాని ముందు పెట్టి పెట్టు,
దీపం పెట్టినారా?
అతను చేతి తెస్తుంది ఇది బొడ్లు అమ్మివి.
అన్నీ దాంట్లో పెట్టు.
ఇగో పట్టుకా,
ఇంకా
దీపం.
దీపం తెస్తా.
రెండు.
ఏదో మంచిగా.